దీని పేరు వచ్చేసి వర్ష మోటార్ అండి, వర్ష కంపెనీ. ఇది పవర్ వీడర్ అంటారు దీన్ని, పవర్ వీడర్ అంటారు దీన్ని. దీనికి వచ్చేసి సుమారు 45,000 అవుతాయండి. 45,000 సబ్సిడీ డైరెక్ట్ కొనుక్కోవచ్చు. మామూలుగా 2 ఎకరాల రైతు కొనుక్కోవచ్చు. ఎలగడ దుక్కి వరకు ఓకే, బుడద పంటకు సేల్ కాదు. మామూలుగా కూరగాయలు ఉన్న రైతు తీసుకోవచ్చు. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఏవైనా ఎలగడ్డ పంట వరకు ఓకే, పత్తి కానీ మిర్చి కానీ ఏదైనా ఎలగడ్డల మధ్యలో దున్నుకోవడానికి సేఫ్. ఇక ఆకుకూరల వరకు అయిపోగా మేము కట్ చేసుకుంటూ దున్నుకుంటాం దీంతో. చిన్న చిన్న రైతు వరకు ఓకే, కానీ మరీ ఇక పెద్ద రైతులకు ఫీల్ కాదు. కానీ దీనివల్ల ఉపయోగం చాలా ఉంది. మేము దున్నుకోవడానికి సేఫ్ అవుతుంది. ట్రాక్టర్ కంటే సేఫ్ చాలా. ట్రాక్టర్ కావాలంటే లక్షలు లక్షలు కావాలి, మనకు మామూలుగా 45,000 అయిపోతుంది. ఇది చాలా సున్నితంగా అయిపోతుంది తొందరగా. ఒక లీటర్ పోస్తే ఒక 1 అవర్ నడుస్తుందండి ఇది, నాన్ స్టాప్ ఒక 1 అవర్ నడుస్తుంది. ఒక 10 మంది కూలీలు ఒక 1 అవర్ చేసే పని ఇది ఒక 5 నిమిషాలలో చేస్తుంది. 5 నిమిషాలలో కంటిన్యూ చేస్తుంది పని పూర్తిగా. దుక్కి మెత్తగా అవుతుంది, నీట్గా కంటిన్యూగా మెత్తగా అవుతుంది, పొడి పొడి మనకు మళ్ళీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఒక లీటర్ వచ్చేసి 100 రూపాయలు అండి. ఇప్పుడు 110 రూపాయలు అయింది. మాకు 1 అవర్ నడుస్తుంది.